ఈ వారం నాలుగు సినిమాలు థియేటర్స్ లో సందడి చేస్తున్నాయి. అయితే వీటిలో కనెక్ట్ మూవీ ఈ సినిమాల కంటే ఒక రోజు ముందే వచ్చి అందరికీ కనెక్ట్ అయ్యేలా చేసింది. మరి ఈ సినిమా ఎంతవరకు ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యిందో లేదో ఇప్పుడు చూసేద్దాం.
ఈ వారం ముచ్చటగా మూడు సినిమాలు థియేటర్లలో సందడి చేస్తున్నాయి. వాటిలో నయనతార అండ్ కో చేసిన హర్రర్ ప్రయోగమే కనెక్ట్ తెలుగులో కూడా విడుదలైంది. తెలుగు తెర మీద భయపెట్టే ప్రయత్నం చేస్తోంది. నయనతార కీరోల్లో హర్రర్ థ్రిల్లర్ నేపథ్యంలో వచ్చిన చాలా సినిమాలు గట్టెక్కాయి. ఇప్పుడు అదే జానర్లో వచ్చిన కనెక్ట్ మూవీ మొదటి నుంచి టీజర్ ట్రైలర్తో సినిమాపై అంచనాల్ని మరింత పెంచేలా చేశాడు డైరెక్టర్ అశ్విన్ శరవణన్. ఇక కథ విషయానికి వస్తే సుసాన్ జోసెఫ్ బెనాయ్ భార్యాభర్తలు. వారికి ఒక్కగానొక్క కూతురే అనా జోసెఫ్. సుసాన్ భర్త జోసెఫ్ ఒక డాక్టర్. కరోనా సమయంలో ఎంతో మంది రోగుల్ని బతికించిన ఆయన కరోనా బారిన పడి చనిపోవటం, ఒక్కసారిగా కుటుంబం డిప్రెషన్కి లోనవటం, ఆ తర్వాత తన తండ్రి ఆత్మతో మాట్లాడటానికి అనా జోసెఫ్ చేసిన ప్రయోగం వికటించి మరో ప్రేతాత్మకి కనెక్ట్ అవటం, ఆ తర్వాత తల్లి కూతురు కరోనా బారిన పడి పద్నాలుగు రోజులు క్వారంటైన్లో ఉండటంతో తన కూతుర్ని కాపాడుకునే ప్రయత్నంలో తల్లి ఏం చేసింది అనేదే స్టోరీ లైన్. ఆల్రెడీ నయనతారతో డైరెక్టర్ అశ్విన్ శరవణన్ మాయా మూవీతో హిట్ కొట్టాడు. దీంతో వీళ్ల కాంబోలో కనెక్ట్ మూవీ రావడంతో అంచనాలు మరింత పెరిగాయి. ఇక నయనతార నటన సినిమాకు మరింత ప్లస్ అయిందంటున్నారు. ఇక సత్యరాజ్, అనుపమ్ ఖేర్ తమ పాత్రలతో మెప్పించారు. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకే ప్లస్ అయిందంటున్నారు. కథ, కథనం బాగున్నా కొన్ని సీన్ల స్లో నరేషన్ మీద మాత్రం మిక్స్డ్ టాక్ వస్తోంది. ఓవరాల్గా కనెక్ట్ మూవీ కనెక్ట్ అయిందనే టాకే పెరిగింది.